కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాలు ఈ ప్రోగ్రామ్ని మహిళల పట్ల హింసా కార్యక్రమం, అలాగే డిస్క్రిమినేషన్ చూపించకుండా, మహిళలకి వివక్షత చూపించకుండా కూడా జరిగే కార్యక్రమంలో భాగంగా అనేకమైన ప్రోగ్రామ్స్, డే వైజ్ ప్రోగ్రామ్స్ కూడా చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనం ర్యాలీతో ఈరోజు వర్చువల్గా కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి లాంచింగ్ జరిగింది. అలాగే జిల్లా స్థాయిలో ఈరోజు మనం ర్యాలీతో ఇక్కడ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, మన డిఆర్ఓ గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. అలాగే ఈ దీనికి సంబంధించి మొదటి వారంగా మహిళలు పని ఏదైతే పని చేస్తున్నారో వారి వృత్తి వ్యాపారాల్లో సమాన భాగాలు ఇచ్చేలాగా, రెండో ఏంటంటే వారికి నైపుణ్యాభివృద్ధి చేయించడం, తద్వారా వాళ్ళకి వారి యొక్క పనిలో నైపుణ్యం పెరగడం, మా అలాగే తర్వాత మార్కెటింగ్ సౌక సౌకర్యాలు కల్పించడం, ఇలా వాళ్ళకి ఒక సపోర్టివ్గా చేయడం, అలాగే ఇంటి పని అందరి పని అనేది కూడా వారికి ఒక మోటివ్గా అందరికీ కూడా తెలియజేయడం, మహిళలు పురుషులు అందరూ కూడా సమానమే, ఏ ఒక్కరిని కూడా మనం తగ్గిస్తే సమాన సమాజంలో సగభాగం నిర్వీర్యం అయిపోతుందనే దిశగా ఆ మహిళల్ని ప్రత్యేకంగా సపోర్ట్ చేయడం కోసము దానికి పురుషుల తోడ్పాటు కావాలని చెప్పి ఈ యొక్క క్యాంపెయిన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్కూల్స్ లోను, అలాగే అంగన్వాడీ సెంటర్స్లో, పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ ఇన్స్టిట్యూషన్స్లో, గ్రామ పంచాయతీల్లో కానీ సచివాలయాల్లో కూడా ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయవలసిందిగా అందరూ జిల్లా స్థాయి అధికారులు, అలాగే మండల స్థాయిలో కూడా గ్రామ స్థాయిలో కోఆర్డినేషన్.